Hi friends, welcome to our channel. So నిన్న అనౌన్స్మెంట్ ఇవ్వడం జరిగింది బుచ్చిబాబు గారు, maestro AR Rahman Peddi glimpse on Sri Rama Navami 11:45కి రేపు తుఫాన్ హెచ్చరిక. హెచ్చరిక అనేది నిన్న ఇచ్చేశారు. రేపు తుఫాన్ వాయుగుండం తీరం దాటి సునామీగా ఏర్పడి ఒక్క చెట్టు పుట్ట బిల్డింగ్లు హేటర్స్ గల్లని మొత్తాన్ని లాగి లోపలికి తీసుకెళ్ళిపోతుంది. ఏది మిగలదు, ఒక్క రికార్డు కూడా మిగలదు. రేపు 11:45కి పెద్ది గ్లిమ్స్ రాబోతుంది యూట్యూబ్లో. ఎలా ఉంటదంటే ఆ సునామీ తాలూకు తాకిడి ఒక్కటి కూడా మిగలదు, మొత్తం లాక్కెళ్ళిపోద్ది, మొత్తం లాక్కెళ్ళిపోతాడు పెద్దిగాడు. పెద్ది తాలూకు హైప్ అలా ఉంది ప్రజెంట్ మార్కెట్లో, ప్రజెంట్ తెలుగు సినిమా ఇండస్ట్రీలో. రేపు గ్లిమ్స్ రిలీజ్ అయిన తర్వాత ఇండియన్ సినిమా ఇండస్ట్రీ మొత్తం కూడా అసలు ఎవడ్రా ఈ పెద్దిగాడు ఇంత సునామీ క్రియేట్ చేసేసాడు అని చెప్పేసి ప్రతి ఒక్కడు మాట్లాడుకోకపోతే అప్పుడు చెప్తా నేను. రేపు గ్లిమ్స్ రాబోతుంది, గ్లిమ్స్ వచ్చిన తర్వాత మాట్లాడుకుందాం. నిన్న మిక్సింగ్ అయిపోయింది అని చెప్పేసి బుచ్చిబాబు గారు ఒక ట్వీట్ కూడా వేయడం జరిగింది. మిక్సింగ్ డన్ అని చెప్పేసి ప్రొడక్షన్ వాళ్ళు వేశారు. బుచ్చిబాబు గారు మాస్ట్రో ఏఆర్ రెహమాన్ చాలా కాన్ఫిడెంట్గా ఉన్నాడు బుచ్చి అన్న. అసలు ఆ ఫోటోలో చూస్తున్నారు కదా మీరు, నవ్వుతానే ఉన్నాడు, చాలా ఆనందంగా ఉన్నాడు. అంటే ఏ రేంజ్ లో ఏఆర్ రెహమాన్ గారు బ్యాక్గ్రౌండ్ మ్యూజిక్ ఇచ్చుంటారో ఆ ఫేస్ లో ఉండేటువంటి ఆనందం చూస్తున్నా అర్థమవుతుంది. Ram Charan screen presence, Buchi taking, Buchi making, AR Rahman background music ఇవన్నీ కలిపితే రేపు విధ్వంసం చూడబోతున్నాం. ఆ విధ్వంసాన్ని 11:45కి రెడీగా ఉండండి. రేపు గ్లిమ్స్ వచ్చిన తర్వాత మనం మాట్లాడుకుందాం. ఇండియన్ సినిమాకి, మళ్ళీ చెప్తున్నా, ఇండియన్ సినిమాకి ఒక కల్ట్ డైరెక్టర్ని ఇస్తున్నాం. రాజమౌళి గారికి ఒక మార్క్ ఉంది, సుకుమార్ గారికి ఒక మార్క్ ఉంది, ప్రశాంత్ నీల్కి ఒక మార్క్ ఉంది, అలాగే సందీప్ రెడ్డి వంగా గారికి ఒక మార్క్ ఉంది. బుచ్చిగాడి మార్క్ ఏంటి అనేది రేపు 11:45కి విట్నెస్ చేయబోతున్నాం. రెడీగా ఉండండి, ఇరక్కొట్టేద్దాం రేపు వీడియో. చాలా ఎక్స్పెక్టేషన్స్ ఉన్నాయి, ఫ్యాన్స్కే కాదు ఇతర ఫ్యాన్స్ కూడా, ఇతర హీరోల ఫ్యాన్స్ కూడా నెక్స్ట్ లెవెల్ ఆఫ్ హైప్ ఉంది. తెలుగు సినిమా ఇండస్ట్రీ మొత్తానికి కూడా హైప్ ఉంది. రేపు 11:45 కలుద్దాం. సో 24 గంటల్లో ఎన్ని మిలియన్స్ కొడుతుంది అనుకుంటున్నారు? టాక్సిక్ యష్ మూవీ గ్లిమ్స్ 36 మిలియన్ ఉంది 24 అవర్స్కి. దాన్ని దాటి మనం ఎంత కొట్టబోతున్నాం? 40 కొడతామా, 45, 50? 24 గంటల్లో ఆ సునామీ తాకిడి ఏ రేంజ్ లో ఉండబోతుందని కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. ఛానల్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.